ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న gaddam laxman గారు ఉన్నారు. సార్, ప్రొఫెసర్ కాబట్టి ఆయన విశ్లేషణ ఎట్లా ఉంది ఈ విషయంలో, దగ్గరుండి ఇష్యూని చూసినందుకు ప్రజలకి ఇంకా ప్రభుత్వాలకి మధ్య ఏం నడుస్తుంది ఈ కగార్ వల్ల అనేది అంతా కూడా మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఆ, సార్, ఈ ఆపరేషన్ కగార్ని నిలిపివేస్తే గనక ప్రభుత్వానికి ఏమంత నష్టం వస్తుందని ఇంత ఎక్కువ మొ- మొత్తంలో మారణ హోమం చేస్తుంది?
మీరు అన్నట్టుగా నిజంగానే ఇప్పుడు పద్దెనిమిది నెలలుగా ప్రజలకు భారత ప్రభుత్వానికి యుద్ధం జరుగుతుంది. అయితే మావోయిస్టు పార్టీ అనేది కొంత విశ్లేషణలోకి వెళ్ళాలి. మావోయిస్టు పార్టీ అనేది ప్రజలను దోపిడీ చేస్తే వచ్చిన డబ్బులతో ఒక క్విడ్ ప్రో కోలో భాగంగా వచ్చిన సంపదతో ఆ ధనంతో ఏర్పాటైన పార్టీ కాదు ఇది. పెట్టుబడిదారులు ఇచ్చిన పార్టీ ఫండ్తో పనులు కొనసాగించే పార్టీ కాదు ఇది. ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. పేద ప్రజలను చుట్టుముట్టిన సమస్యలు ఉన్నాయి. ఇవాళ వాళ్ళు బతకటం అనేది సంకటంగా మారింది. ఒక ఆరోగ్యం చెడిపోతే ప్రాణం చూపించుకోవటానికి, కాపాడుకోవటానికి దవాఖాన్లు లేవు. తెల్ల గోళీలు తప్ప అక్కడ ఏమి ఇవ్వరు. పిల్లల్ని చదివించుకోవటానికి నాణ్యమైన స్కూళ్ళు లేవు. ఏదో చేసుకొని బ్రతకటానికి ఒక ఉద్యోగం లేదు, జీవనాధారం లేదు. పొలం చేసుకొని బ్రతకటానికి ఇంత సెలక లేదు. అదంతా భూస్వాముల చేతిలో ఉన్నది. ఒక భూమి మీద పడిన వ్యక్తి బ్రతకడానికి, గౌరవంగా ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఎలాంటి పరిస్థితులు లేవు. భారతదేశం రెండు రకాలుగా ఉంటుంది. కొంతమంది తిన్నది అరగక, మరికొంతమందికి తిండి దొరకక డొక్కలెండుకపోయి బ్రతుకుతున్న ఈ పరిస్థితిలో ఏ వర్గాలైతే డొక్కలు ఎండుకపోయినాయో, ఆకలితో నకనకలాడుతున్నారో, ఏ వర్గాలైతే వైద్యం అందక, చదువు అందక అయోమయ జీవనం గడుపుతున్నారో, ఏ వర్గాలైతే ఉద్యోగం లేక నిరుద్యోగంతో నిరాశ నిస్పృహతో ఉన్నారో వాళ్ళ చేత వాళ్ళతోటి వాళ్ళ కోసం ఏర్పాటైంది మావోయిస్టు పార్టీ. సమాజ పునాది ఉంది, ప్రజా పునాది ఉంది, పేద ప్రజలు ఏర్పాటు, పేద ప్రజలతోటే నిర్మాణమైన ఆ పార్టీని యాభై సంవత్సరాలుగా వంద సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆ పార్టీని ఇవాళ నరేంద్ర మోడీ వచ్చి అదేదో రెండు రూపాయల కిలో బియ్యం పథకంలాగా, ఒక రూపాయి కిలో బియ్యం పథకంలాగా, వాళ్ళను ఉద్ధరించే పథకంలాగా ఒక ఆపరేషన్ కగార్, తెలుగులో అంతిమ యుద్ధం, ఇంకా దాన్ని వివరిస్తే అంతిమ యుద్ధంలో మొత్తం పేద ప్రజలు ఏర్పాటు చేసుకున్న పార్టీలో పనిచేస్తున్న మావోయిస్టులను చంపేస్తాను అని ఒక ముహూర్తం పెట్టిండు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాలు. అది ప్రధాన సమస్యనా ఈ దేశంలో? మావోయిజం మాత్రమే సమస్యగా ఉందా? ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ ఏం కావాలి? మీరు బ్లాక్ మనీ తెస్తామన్నారు, బ్లాక్ మనీ రహిత భారతదేశం చేయండి. దేశాన్ని దోపిడీ చేసుకొని పోయి ఇతర దేశాల్లో విలాసవంతమైన జీవితాలు గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. భారతదేశంలో కుబేర్లు ఉన్నారు. భారతదేశంలో టాప్ హండ్రెడ్లో ఎక్కువ మొత్తం కుబేర్లు ఉన్నారు. భారతదేశం ఆ రకమైన జీవితం ఉంటే నూట ముప్పై ఒక్క దేశాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా ఆకలిగొన్న దేశాలు. నూట ముప్పై ఒక్క దేశాలలో భారతదేశం ఒక దేశం. అంటే నువ్వే చెప్తున్నావు కదా, ఎనభై కోట్ల మందికి నేను పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా బియ్యం సరఫరా చేస్తున్నానని చెబుతున్నారు కదా. ఎంత దరిద్రం ఉందో మీరే ఒప్పుకుంటున్నారు కదా. భారతదేశంలో పక్కా ఇండ్లు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా, అది సమస్య మీకు కనబడదా? భారతదేశం పల్లెటూళ్ళు ఇప్పటికి కూడా నీవు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానన్నావు కదా. ఒకవైపు ప్రభుత్వ రంగ సంస్థలను నీ పెట్టుబడిదారీ దోస్తులకు అమ్ముకుంటున్నావు కదా. రెండు కోట్ల ఉద్యోగాలను ప్రతి సంవత్సరము సృష్టిస్తున్నావా?
నల్లధనాన్ని తెచ్చి నువ్వేమన్నావు? నల్లధనాన్ని తీసుకొచ్చి భారతదేశానికి తెచ్చి ఒక్కొక్కరు అకౌంట్లు తెరవండి, సున్నా ఖాతాలు తెరవండి, అందులో పదిహేను లక్షలు ఒక్కొక్కరికి వేస్తానన్నావు కదా, ఏమైంది? అవన్నీ పక్కకెట్టి భారత ప్రజల దృష్టిని మరల్చటం కోసం ఇవాళ దేవుణ్ణి వాళ్ళ ముందల పెట్టి, దేవుణ్ణి ముందల పెట్టి, మతాన్ని ముందల పెట్టి, భావోద్వేగాలు రెచ్చగొట్టి, మతోన్మాదాన్ని రెచ్చగొట్టి వాళ్ళను గుళ్ళోకి పంపించి మొక్కుకుంటూ కూర్చోండి, మీ సమస్యలు తీరిపోతాయి, పూర్వజన్మలో మీరు ఏం చేసిన పాపమో ఇవాళ మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మా వల్ల కాదు, మా దోపిడి వల్ల కాదు, మీరు గత జన్మలో చేసిన పాపాల వల్ల ఇవాళ దరిద్రులుగా ఉన్నారు. ఆ పాపాల వల్ల ఇవాళ మీకు ఇండ్లు లేవు, ఆ పాపాల వల్ల మీకు ఇవాళ ఉద్యోగాలు లేవు అని ఆ దైవ భయ భయము వాళ్ళ గుండెల్లో నింపి పబ్బం గడుపుకుంటూ మీ మీద ఆగ్రహం రాకుండా ఊరూరికి ఇవాళ దేవాలయాలు కడుతున్నారు. మీరు ప్రజలను ఎట్లా తప్పుదారి పట్టిస్తున్నారంటే మీరు చేసే అరాచకం, మీరు మీరు ఎంత విషపూరితమయ్యారో గమనించకుండా, చదువు చెప్పకుండా, రాజ్యాంగం ఏం చెప్తుంది? ఒక రాను రాను ప్రజలను హేతుబద్ధంగా ఆలోచించే ప్రజలు కావాలని తయారు చేయాలని చెబుతుంది. మీరేం చేస్తున్నారు? మతోన్మాదంలోకి, మౌఢ్యంలోకి, సాంప్రదాయాల్లోకి, ఆచారాల్లోకి ఆలోచన లేకుండా చేస్తున్నారు. మీరు ఇంకా ఏం చేస్తున్నారు? రేపు ఇప్పటికే నాలుగు ట్రిలియన్ ఎకానమీని సాధించమన్నారు. మరి నాలుగు ట్రిలియన్ ఎకానమీని, డాలర్ల ఎకానమీని తయారు చేసిన మీరు ఎనభై కోట్ల ప్రజలకు మరి బియ్యం ఎందుకు వస్తున్నారు? దరిద్రం ఉంది ఈ దేశంలో, దుర్భర దారిద్ర్యం ఉంది, ఆకలి ఉంది, వాటిని అడ్రస్ చేయండి, మావోయిజాన్ని తీసి కొద్ది పక్కకెట్టండి. మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, చర్చలకు మేము రాము రాము అంటున్నారు, రాకండి, ఆపరేషన్ కగార్ను నిలిపివేయండి అని డిమాండ్ చేస్తాం.